ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీ ఇంట్లో ఒక వ్యక్తికి ఈ విధంగా జరగబోతుంది, అదేంటో తెలిస్తే గుడ్లు తేలేస్తావు, వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే నూటికి నూరు శాతం వంద శాతం గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి phone number eight double zero eight three double six seven one six.
మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఎన్ మనసు పెట్టి ఒక్కసారి ఆలోచించమ్మా. ఇప్పుడు ఎన్నో సమస్యలు నిన్ను చుట్టుముట్టి అతలాకుతలం చేస్తున్నాయి కదా. ఆ సమస్యలకు పరిష్కారం ఎలా దొరుకుతుంది, ఏం చేయాలి, ఇలాంటి ఇబ్బందుల నుంచి ఎలా తప్పించుకోవాలనే పదం పలు విధాలుగా ఆలోచిస్తూ ఉన్నావు. నీ యొక్క ఆలోచనలన్నీ కూడా నువ్వు పక్కన పెట్టి నీ యొక్క సమస్యకు పరిష్కారం ఏంటని మనసు పెట్టి ఆలోచించావంటే తప్పకుండా నువ్వు అనుకున్నది పరిష్కారం దొరుకుతుంది. నీ పనిలో విజయం చేకూరుతుంది. మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజకు ప్రతిఫలం ఆ భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. ఏదైనా సరే మనసుతో చేసే ప్రతి పని అంటే ప్రతి పనైనా సరే మంచిదైనప్పుడు తప్పకుండా దానికి రెట్టింపు ప్రతిఫలం వస్తుంది తల్లి. మనసుతో చూసే మంచితనానికి కదా, కళ్ళతో చూసే ఆడంబరానికి విలువ ఎందుకు ఇస్తున్నావు? ఎప్పుడు ఇవ్వద్దు. మనిషి కాస్త ఆలోచించాలి. ఇవన్నీ కూడా జరగాలంటే, నీ యొక్క సమస్య తీరాలంటే అందుకు పరిష్కారం నువ్వే ఆలోచించాలి. నీ మనసుతోనే ఆలోచించాలి. ఇది నీ సమస్య, నువ్వు మాత్రమే తెలుసుకోగలవు. ఏది చేస్తారో అంటే ఎవరు సహాయం చేస్తారో, ఎవరి నుంచి తప్పించుకోవచ్చని ఎప్పుడు కూడా అపోహలో ఉండవద్దు. ఎవ్వరూ రారు. నీ సమస్య నువ్వే పరిష్కరించుకోవాలి. నీ యొక్క కర్మయోగం తొలగిపోతే ఆ భగవంతుడు నీకు అనుగ్రహం ఇవ్వడం ఖాయం. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా అక్షర సత్యం బిడ్డ. ముందు ఎవరో వస్తారని ఆలోచించకుండా నువ్వే చూసుకోవాలి. నీ ధైర్యమే నీకు తోడని గుర్తుంచుకో. ఎవరైనా సరే ఇలాగే అనుకోవాలి. అలా అనుకోలేదంటే వారు కొంచెమైనా సరే అంటే మనిషికి నిజంగా కాపాడేది భక్తి, జ్ఞానం, వైరాగ్యాలతో కూడిన గుండె, ధైర్యం. నాకేంటి, నేను తట్టుకోగలను, నాకేంటి నా బాబా ఉన్నారు, నాకేంటి ఈ కాలం నాకు అనుకూలంగా ఉంది, నాకు మంచి జరుగుతుంది, నాకు ఆ భగవంతుడు మంచి జరిపిస్తాడు, ఇలా అనుకోవడం. గుండె ధైర్యం నీ మంచి మనసుకు భగవంతుడిచ్చి మంచి జరిపిస్తాడు తల్లి. అది తప్పకుండా జరుగుతుంది. ఆ ధైర్యం నీలో నింపుకోవాలి బిడ్డ.
జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవాలి. ప్రతి విషయంలో ప్రతి క్షణం కూడా నేర్చుకుంటూనే ఉండాలి. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలి నేర్చుకుంటే, మరికొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. మరికొందరు పడిపోయినా సరే ఎలా నిలబడాలో నిలదొక్కుకోవాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల మిత్రమా. ఎప్పుడు కూడా అందులో నువ్వు విద్యార్థివే. నీకు జీవితం గురువు లేక ఆ జీవితం గురువు అని ఒక అంటే నీకు ఎప్పుడు ఒక మంచి విషయాలు నేర్పిస్తూనే ఉంటుంది. నేర్చుకుంటూనే ఉండాలి. నేర్చుకోవడం ఆగిపోతే నీ విజ్ఞత ఆగిపోతుంది. అక్కడే నీ తెలివితేటలు ఆగిపోతాయి. కాబట్టి ఎప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉండు. వాటిని జీవితంలో ఉపయోగించుకుంటూ ఉండు. జీవితం ఒక పయనం బిడ్డ. ఆ పయనంతో కలిసే ప్రయాణికులు చాలామంది ఉంటారు. ఏది శాశ్వతం కాదు. ఈ సత్యం నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. కేవలం నీకు నువ్వే శాశ్వతం. నీ ఆలోచనలే నీకు శాశ్వతం. నీ ప్రేమ అనేది శాశ్వతం. నీ నడవడికే, నీ ప్రవర్తన నీకు శాశ్వతం. ఇక్కడ గెలిచేది నువ్వే. ఇలాంటి విషయాలు గుర్తుంచుకో. అందరినీ కలుపుకుంటూ సాగిపో బిడ్డ. నీ జీవిత ప్రయాణం చెప్పిన అంటే ప్రయత్నం చేయాలి. ఒక బాధ వచ్చిందంటే ఆ బాధ సంతోషం దూరం చేస్తుంది. అలాంటి వెయ్యి సంతోషంలు కష్టంగా లేవు కాబట్టి బాధ గొప్పదా సంతోషం గొప్పదా అంటే సంతోషమే గొప్ప తల్లి. అందుకే ఆలోచించాలి. ఒక నువ్వు బాధ పెట్టడం ఒక క్షణం పని, సంతోషపెట్టడం మాత్రం నీ తరం కాని పని. మాటల్లో నీ పనుల్లో ఇతరులు సంతోషపెట్టేలా ఉండాలిగా అంటే సంతోషపెట్టేలా కాకపోయినా సరే బాధపడేలా ఉండకూడదు. కాబట్టి ఇతరులను బాధ పెట్టి నువ్వు సంతోషపడాలని మాత్రం ఎప్పుడు కూడా ఆశించొద్దు. నవ్వుతూ ఉండు. నవ్వుతూ ఉన్నవాడు నాలుగు రకాలుగా మాట్లాడతాడు. బాధతో ఉన్నవాడు చాలా బాధతో మాట్లాడతాడు. ప్రేమతో చనువుగా మాట్లాడతాడు. కోపంగా ఉన్నవాళ్ళు కేకలు వేసి మాట్లాడతారు. కానీ ఎవరిని కూడా నువ్వు తక్కువ చేసి మాట్లాడద్దు. దాంట్లోనే తెలుస్తుంది నీ జ్ఞానం ఎంత, నీ యొక్క విజ్ఞత ఎంత అని. జ్ఞానం కలిగినవాడు మౌనంగా ఆలోచించి మాట్లాడతాడు. నిదానం లేనివాడు అరుస్తూ కోపడతాడు. నిజానికి మాట మనిషిని మారుస్తుంది. ఇది అక్షర సత్యం. కానీ మౌనం మన మనసుని మార్చేస్తుంది. అలాంటి మనసును ఖచ్చితంగా నువ్వు మార్చుకుని తీరాలి. అది నీ మంచి కోసం మాత్రమే అవ్వాలి. నిన్ను అర్థం చేసుకునే వారికి నీ రూపంతో పనిలేదు బిడ్డ, నీ మనస్సుతోనే పని. నిన్ను బాధ పెట్టేవారికి నీ మనసుతో అవసరం లేదు, వారికి వారి అవసరంతోనే పని. నీ చెలిమి కోరేవారికి, నీ మేలు కోరేవారికి నీ స్తోమతతో పనిలేదు, నీ వ్యక్తిత్వంతో నీతో పని. కాబట్టి నిన్ను దూరం పెట్టేవారికి నీ యొక్క ఫీలింగ్స్తోనూ నీ యొక్క భావాలతోనూ వారికి పని లేదు. వారికున్న స్వార్థంతోనే, అంటే స్వార్థపరులకి ఎప్పటికీ కూడా అవసరం లేదు. అలాంటి వారు ఎప్పటికి కూడా దూరంగా ఉండవు. నీ అవసరం తీరిపోయాక కారణాలు దొరకకపోయినా ఏదో ఒక తప్పు వెతికి కొంతమందిని దూరం పెడతారు. అలాంటి వారు ఇలా ఉంటారని గ్రహించి వారిని దూరంగానే ఉంచు. నీ యొక్క సంతోషం నీ చేతిలోనే ఉంటుంది బిడ్డ.
సర్వేజన సుఖినో భవంతు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.